సంఘాలు అధ్యక్షులు, కార్యదర్శులు, ఇంకా మిగతా రాజకీయ హోదాలు ఉన్న వాళ్ళు, కుల పెద్దలు కావచ్చు, సంఘంలో ఉన్నత హోదాలు ఉన్న వాళ్ళు కావచ్చు, అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే, నా చుట్టూ గన్మెన్లు ఉన్నారంటే, నేను ఆర్మూరు ఎమ్మెల్యేని అయ్యానంటే ప్రధాన కారణం నా ఆర్మూరు నియోజకవర్గ మున్నూరు కాపు సోదరులు. నాకెవరు, నేనెవరినో, నా కులం ఏదో సరిగా తెలియకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత నా ప్రాంతం బానిసత్వంతో భయంతో విలవిలవాడుతున్న టైంలో సోదరుడు అరవింద్ గారు అన్ని పార్టీలకి ఆహ్వానాలు వచ్చాయి. బై వన్ గెట్ టూ లాంటి స్కీములు కూడా అప్లై చేశారు. క్యాబినెట్ క్యాబినెట్ మంత్రి పదవి మా పాపకు బాల్కొండ, నాకు ఆరుమూరు. కానీ ఎందుకో ఈ టైంలో ఇంత ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు, అన్ని రకాలుగా సౌకర్యంగా ఉన్న జీవితము ఉన్నప్పుడు, ఈ సమయంలో నా దేశాన్ని తిట్టడం, నా ధర్మాన్ని అవహేళన చేయటము అనే ఆలోచన వచ్చినప్పుడు సోదరుడు అరవింద్ పిలిచి, అన్న మీరు భారతీయ జనతా పార్టీకి రావాలి, మీకు తగిన గౌరవం ఉంటుంది, అన్ని రకాలుగా మిమ్మల్ని మీ గురించి తెలుసుకున్న తర్వాత నేను నిర్ణయంకి వచ్చామన్న తర్వాత విత్ ఇన్ టూ మంత్స్ అనుకుంటాను, టూ మంత్స్ లో ఎమ్మెల్యే టికెట్ ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మా కుటుంబం మీద నమ్మకంతో, మా మీద గౌరవంతో ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ చూపించాడు సోదరుడు ధర్మపురి అరవింద్. ఎందరూ ఎన్ని అపనిందలు చెప్పినా, ఎందరూ అవమానకరంగా మాట్లాడినా ఒకటే ఒకటి, దేశాన్ని, ధర్మాన్ని భారతీయ జనతా పార్టీ నమ్మించాను. రాగానే ప్రధానంగా అందరికన్నా ముందు ఈ మున్నూరు కాపు సోదరులు ఈ రోజు ఎనభై ఏడు పల్లెల ఒక్క దండుగై రాకేష్ రెడ్డి అంటే ఎవడో కాదు, మా బిడ్డ అరవింద్ నిర్ణయించాడు అంటే అన్ని రకాలుగా మా కుటుంబ సభ్యుడు అని భావించి నన్ను ఈ అఖండ విజయానికి దోహదపడ్డ మీ ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి మీ అందరికీ పాద పాదాల వందనాలు చెప్తున్నాను. ఇక ముఖ్యంగా ధర్మం సోదరుడు చెప్తున్నాడు ఐదు నియోజకవర్గాలు, కానీ ఐదు నియోజకవర్గాలల్లో ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు కావాల్సింది మాకు.
మాకు అడుగడుగున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తున్నది. మేమేం చేద్దామన్న కాళ్లకు ముళ్ళ కంచెలేస్తున్నది. పది కోట్లు అడుగుతే ఇవ్వట్లేదు, పదివేల కోట్లు తీసుకెళ్తున్నారు కొందరు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి. అది కూడా నేను అడిగాను. ఈ రోజు మాకు అరవింద్ గారు అవసరం, మాకు తెలంగాణ మొత్తానికి అరవింద్ గారు అవసరం. అరవింద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని అనుకోకండి, గెలిస్తే కేంద్రంలో ఒక ప్రధానమైన స్థానంలో ఉంటాడు. ఇది అమిత్ షా గారు కూడా చెప్పారు. సోదరుడు దేశంలో ఒక ఉన్నతమైన పదవిలో, ఉన్నతమైన పోర్ట్ఫోలియోలో, క్యాబినెట్ ర్యాంక్ లో కేంద్ర మంత్రి ఉంటే ఈ చిల్లర మల్లర కాంగ్రెస్ వాళ్లకు సరైన సమాధానం చెప్తాం. ఎట్లా చెప్పాలో అట్లా చెప్తాం, రాజ్యాంగబద్ధంగా చెప్తాం. దేశం మాది, ఇరవై రాష్ట్రాల అధికారం మాది, మమ్మల్ని ఎట్లా ఆపుతారా మీరు? ఆపలేదు. కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి ఈరోజు నేను రావడానికి కారణం సోదరుడు అరవింద్ గురించి ఎట్లా రాముడికి లక్ష్మణ్ లాగా ఒక కుటుంబం లాగా తోడుండాలని, ఈ ఎన్నికలను నా భుజ సంతకాలు వేసుకోమని ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా నాకు వచ్చిన పేరు అది నాది కాదు, సోదరుడు అరవింద్ సహకారం వల్ల వచ్చింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాకేష్ రెడ్డిని, రాకేష్ అన్నని ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నారంటే దానికి ప్రధాన కారణం నా సోదరుడు. ఈ ఎలక్షన్ లో మీ అందరి సహకారం కోరుతున్నాను. కోరుట్ల లాంటి తప్పులు మళ్ళీ జరగకూడదు, మన జాతి తల దించకూడదు. మీరు తలదించి మమ్మల్ని తలదించకండి. మీకు చెప్పే విధానం ఎందుకంటే నాకు చెప్పే విధానం ఇట్లనే ఉంటుంది, ఇబ్బంది పడకండి. చెప్పే విధానం ఎట్లుంటుంది మరి అంటే మీరు తలదించుకున్నారంటే మేము తలదించుకుంటాం. ఈ రోజు రాష్ట్రంలో, కేంద్రంలో సోదరుడు అరవింద్ ఎక్కడ చూసినా ఎయిర్పోర్ట్ నుంచి మొదలవుతుంది మాకు సెల్ఫీ దిగడం. అది మీరు పెట్టిన భిక్ష, మీ నిజామాబాద్ గడ్డ రక్తం అని ఎయిర్పోర్ట్ లో కూడా సెల్ఫీలకు ఖాళీ ఉంటారు మాకు. అంటే దయచేసి ఇంకా మేము ఉన్నత స్థానాలకు వెళ్ళి మీ అందరి గురించి మన నిజామాబాద్ ప్రాంతం కావచ్చు, తెలంగాణ ప్రాంతానికి ఉపయోగపడాలంటే మీరు మళ్ళీ అన్ని నియోజకవర్గాలు ఉన్నారు కాబట్టి దీన్ని ఒక యుద్ధం లాగానే భావించండి. ఎటువంటి ఎమరపాటు ఉండకూడదు. ఒక్కసారి కాలు జారినామనుకో, సియాచిన్ ఐస్ కండాల కాలు జారినట్లు అవుతుంది, మళ్ళా పైకి రాలేము.